Hi everyone, welcome to Bomma Hariprasad legal channel. ఈరోజు టాపిక్ ఏంటంటే తాతగారి ఆస్తిలో మనవరాలికి వాటా వస్తుందా లేదా అనేటటువంటిది టాపిక్. తాతగారి ఆస్తిలో మనవరాలికి వాటా వస్తుందండి. మనవడికి ఏ విధంగా వాటా వస్తుందో మనవరాలికి కూడా తాతగారి ఆస్తిలో వాటా వస్తుంది. చట్టపరంగా, న్యాయంగా, చట్టబద్ధంగా మనవడికి ఏ రకంగా అయితే తాతగారి ఆస్తిలో వాటా వస్తుందో అదే రకంగా మనవరాలికి కూడా వాటా అనేటటువంటిది వస్తుంది. కొన్ని సందర్భాలలో తండ్రి గారి ఆస్తిలో కూతురికి వాటా ఉండదండి, వాటాని కోల్పోతుంది. ఏ ఏ సందర్భాల్లో కోల్పోతుంది, ఎప్పుడు కోల్పోతుంది అనేటటువంటిది కొన్ని సందర్భాల్లో కోల్పోతుంది. దాని గురించి మన ఈ ఛానల్లో ఒక కార్యక్రమం చేశాము. మీరు కావాలనుకుంటే ఆ కార్యక్రమాన్ని ఎవరికైనా కావాలనుకుంటే చూడండి. సుప్రీంకోర్టు ఈ మధ్య కాలంలో తెలియజేసింది, తండ్రి ఆస్తిలో కొన్ని సందర్భాల్లో కూతురు వాటా అడిగే హక్కుని కోల్పోతుందని చెప్పేసి. ప్రతి మనిషి చేసే ప్రతి చర్యలో చట్టంతో సంబంధం ఉంటుంది. అందుకే చట్టాల గురించి ఎంతో కొంత అవగాహన కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క ప్రోగ్రాం చేస్తున్నాం, ఎక్స్పర్ట్స్ కోసం కాదండి. ఉదాహరణగా తీసుకుంటే ఒక వ్యక్తి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన దగ్గర నుంచి, అంటే వాహనం మీద వెళ్తుంటే రాంగ్ రూట్లో వెళ్ళకూడదు, స్ట్రైట్ రూట్లోనే వెళ్ళాలి. ఈ విధంగా చట్టం అనేటటువంటిది మనిషి చేసే ప్రతి చర్యలో ఈ చట్టంతో సంబంధం ఉంటుంది. కావున చట్టాల గురించి ఒక సగటు మనిషికి ఎంతో కొంత అవగాహన కల్పించాలనేటటువంటిది చిన్న ప్రయత్నం. ఎక్స్పర్ట్స్ కోసం కాదండి చేసేది, ఒక సగటు మనిషి కోసం చేస్తున్నాము. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. అలాగే మొదటిసారి చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరొక ప్రోగ్రాంలో మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching. Please subscribe.